అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? తిన్నారా లేదా? నేనైతే ఈరోజు ఆవులు ఇప్పానండి. పని లేదన్నారు, మూడుకుందన్నారు. ఆవులైతే ఇప్పాను. ఆవులైతే మామూలుగా ఎగరడం లేదండి. ఇప్పి కరెక్ట్గా 10 రోజులు లైక్ పైన అవుతుంది నేను ఇప్పి. ఎందుకంటే ఈ ఎండలకు భయపడి ఇప్పలేదు. ఇంటికాడే గడ్డి కోసుకొచ్చేస్తున్నాను. ఇవి ఏం ఎగురుతున్నాయో ఏమో. ఇదన్నా తక్కువ ఎగురుతుంది, అదైతే మామూలుగా లేదు అసలు. ఏం ఎగురుతుందంటే అలా ఎగురుతుంది. హే, నా చిన్న బిడ్డ స్వీటీ బిడ్డను, లాలు బిడ్డను కూడా దొరుకొని వచ్చినాను ఈరోజు. ఇవి కూడా భలే హుషారుగా ఉన్నాయి ఈరోజు. వామ్మో, నన్ను ఇప్పేసినారు ఈరోజు, నేను గడ్డి మెయ్యాలి అని ఎగురుతున్నాయండి ఒక్కోటి. అసలు మామూలుగా ఎగరట్లేదు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అంటే ఏం లేకపోయినా ఇలా వచ్చి తిప్పుకొని పోతే ఆవులకు కొంచెం బాగుంటుంది కదా. ఇంటికాడే కట్టేసి కట్టేసి కూడా కాళ్ళు ఇదైపోయి ఉంటాయి, పట్టేసి ఉంటాయి. అందుకు భలే ఎగురుతున్నాయి. 7:30 అవుతుందండి టైము. అప్పుడే ఎండ అయితే మామూలుగా లేదు, భలే కాస్తుంది ఎండ అప్పుడే. అదండి ఇలా ఉంది బీడు. గడ్డి లేదు, పాడు లేదు, ఏం లేదు. ఊరికే అలా వెళ్ళి తిప్పుకొని వచ్చేదానికి అంతే. ఇక్కడ దాకా అదైతే ఎంత బాగా ఎగిరిందో ఏమో. రోడ్లో అయితే భయం వేసింది, యాడ తొక్కేస్తుందో మనుషుల్ని అన్నట్టు. ఇప్పుడైతే స్టాప్ అయింది, కొంచెం బెటర్. ఇలా అయిపోయిందండి. ఇంకా వానలు పడి మళ్ళీ గడ్డి మలిస్తే అప్పుడు మేపచ్చు బాగా మళ్ళీ. అంతవరకు పాపం ఆవులకి కొంచెం గడ్డి లేనట్టే. ఇంటికాడ ఎంత వేసి వేసినా కూడా ఆవులకి, ఆవులు అసలు వాటికి ఎంత వేసినా కూడా అసలు కడుపుల్లో కూడా పడదండి. దుక్కలోన అయిపోయాయి మా ఆవులు అయితే కనుక. కానీ ఎంత వేస్తామో ఏమో ఈ ఆవుకి ఆ ఆవుకి కన. అసలు చూడండి, ఎండిపోయిన చేప మాదిరి అయిపోయింది. ఎగురుతుందండి ఇది. ఇది ఎగరటానికి నాకు భయం వేస్తుంది అసలు, యా నా అన్న వచ్చి తొక్కేస్తుందో ఏమో అని. షూ, కోపు రేగినట్టు రేగింది. పా. ఆవులు ఉన్న వారికి చెప్తున్నానండి నేను ఇది వీడియో, ఆవులు ఉన్న వారికి. మీరు ఎలా చేస్తున్నారండి? ఆవులు గడ్డి ఈ ఎండలకి ఇళ్ళ కాడే కట్టేసి వేస్తున్నారా, లేకుంటే ఎలా చేస్తున్నారు?
నాకు చెప్పండి, ఓకేనా? మా లాలు బిడ్డను కూడా ఈరోజు తొడుక్కొని వచ్చాను. ఇదే ఫస్ట్ టైం తను పుట్టిన పుట్టిన ఇంకా తొడుక్కొని రావడము. రాదేమో అనుకున్నాను, కానీ దాని అమ్మని కంటినే ఉంది సతాయించకుండా నన్ను. అసలు దాని అమ్మ ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తుందండి గంతులేస్తూ. చిన్ని బిడ్డ, నా లాలు బిడ్డ, నా స్వీటీ బిడ్డ, బంగారాలు రెండు. అసలు చూడండి, తన వాళ్ళ మదర్ ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తుందండి. అదైతే గన చూడండి ఎంత బాగా కుప్పెగంతులేస్తా వెళ్తుందో ఏమో. చుట్టుపక్కల ఇలా ఉన్నదండి బీళ్ళు, ఇవంతా బీళ్ళే, ఇవంతా చేన్లు వేస్తారు వర్షాలు పడితే. కానీ ప్రస్తుతానికైతే బీళ్ళు, వానల్లే, గడ్డి కూడా లేదు, ఇలా అయిపోయింది. కట్టేసి ఈడ పందిరి ఉంటే ఈ పందిరి కిందకి వచ్చి నిలబడుకున్నాయి. నీడకి వచ్చి నిలబడుకుంటున్నాయి. ఏడన్నా మేద్దాము అట్లా తిరుగుదాము అన్నట్లు లేవు, రెండు వచ్చి నీడ నిలబడుకున్నాయి చూడండి. మేద్దామని లేకన్నా నీళ్ళు వచ్చి నిలబడుకున్నాయి చూడండి. ఇప్పుదాము అంటే కొంతసేపు హే పాయే ఎక్కడన్నా మేస్తాయి అంటే కుమ్ముకుంటాయి. అదైతే కొవ్వు పట్టింది బాగా. లాలు బిడ్డ చూడండి ఎంత తొట్టింది ఏముంది అని చూస్తుంది. అసలు ఈ చింతమానలు అయితే భలే కాయలు ఉన్నాయండి, భలే టేస్ట్ ఉంటాయి అసలు, మామూలుగా ఉండవు కాయలు, చాలా బాగుంటాయి. తినేదానికి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. నేను తిన్నాను ఇంతకుముందు ఒకసారి. వా మామూలుగా లేదండి టేస్ట్, కాయ భలే బాగుంది. ఇది చూడండి, నేను వచ్చి నిలబడుకోంది. ఏం చేయాలి దీన్ని చెప్పండి? ఉండేదో లేందో తిందా మనకన్నా నేను వచ్చి నిలబడుకునిందండి. ఇంటికాడికి వెళ్తే ఏదో ఒకటి వేస్తారు కదా దీనికి అన్నట్టు నేనే నిలబడుకునింది. అదైతే పర్లేదు, ఏదో ఒకటి తింటా ఉంది, ఉందో లేదో అని చూడకుండా తింటా ఉంది.
ఇది మాని కింద నిలబడుకునింది నీడకు. ఎండ అయితే మామూలుగా కాయట్లేదండి, దంచేస్తుంది. ఏందో అమ్మోరు సూదులంట, ఇంజక్షన్లు వేస్తున్నారు మా ఊర్లో. పట్టుకొని వచ్చేటప్పుడు అక్కడ ఉన్నారు డాక్టరు. ఎలాగో ఇప్పేసావు కదమ్మా పట్టు, ఇంజక్షన్లు వేసేస్తాం మీ ఆవులు కూడా అంటే, ఇంజక్షన్లు ఆవులకి ఆ ఆవుకొకటి ఈ ఆవుకొకటి అమ్మోరు ఇంజక్షన్లు అంట. అమ్మోరు రాకుండా ఉంటుందంట, బొబ్బలు మాదిరి వస్తాయి కదా, అది రాకుండా ఉంటుందంట. అందుకని ఇంజక్షన్లు కూడా వేయించాము. అవును సార్, ఇవి సూట్ ఆవులు కదా, ప్రెగ్నెంట్ కదా, వేయించచ్చా వేయించకూడదు అంటే, ఏం కాదమ్మా వాటికి దీనికి ఏ సంబంధం లేదన్నారు. అందుకే వేయించాను. దీనికైతే ఇప్పుడు 7 మంత్స్ ఎల్లో పడింది. మీ పక్క కూడా ఇలానే ఇంజక్షన్లు వేపిస్తున్నారు ఆవులకి, అమ్మోరు ఇంజక్షన్లు? మా పక్క అయితే అందరూ క్యూలో ఉన్నారు అసలు వేపించుకునే దానికి ఇంజక్షన్లు క్యూలో ఉన్నారు. నేనేమో పట్టుకొని వస్తా అంటే ఉండు మా వేసేస్తాను, తర్వాత ఇప్పుడు తర్వాత తోలుకొని పోదు అని నా రెండు ఆవులకి వేసేసారు ఎట్లో ఇంజక్షన్లు. తొందరగా వచ్చేసాను నేను పట్టుకొని. ఇది మాత్రం చూడండి, పెయ్యి వెళ్ళకన్నా మేయకన్నా నిలబడుకొని తారుస్తా ఉంది అసలు. ఏం చేయాలి చెప్పండి దాన్ని? నీడకే నీడకే పోతా ఉంది. కొంతసేపు తిరగలాలి అని చెప్తే ఏం చేయాలి? అయితే ఎగురుతూ వస్తుంది, దాని బిడ్డ ఏడుందో ఏమో. అది కూడా వస్తుంది గంతులు వేసుకుంటా, చెంగు చెంగు అని గంతులు వేస్తున్నాయి. వీటిని అమ్మేయాలా అని చూస్తున్నాడు మా ఆయన. నాకైతే అమ్మబుద్ధి కావట్లేదు. ఎలా అమ్మేయాలి? ఇంట్లో అసలు పిల్లల కన్నా ఎక్కువగా చూసుకుంటాను నేను వీటిని. వీటిని అమ్మేయాలి అనే టాపిక్ వస్తే బాధ వేసేస్తుంది మనసుకి. ఎక్కడికో వెళ్తుంది మహారాణి, ఇక్కడ కరెంట్ ఉంది, ఏం తినేదానికి లేదు పాపం, వీటికి కూడా వెళ్తూ ఉన్నాయి పాపం. మనం ఎంత దూరం వెళ్తే అంత దూరం వెళ్తా ఉంది అది కూడా. నేనైతే గుండు మీద కూర్చున్నానండి, నీడుందని కూర్చున్నాను. ఒకటి పాటికి అవి కంపల్లో మేస్తున్నాయి, దాని పాటికి అది ఆడుంది, దీని పాటికి ఇది నీడనుంది. నేనేం రా అంటే గుండు మీద కూర్చొని ఉన్నాను ఎండకు తట్టుకోలేక. అప్పుడే దంచేస్తుంది ఎండ. బాగా చింతమాను ఉంది కదా, చింతమాను మొదటి కింద బండ ఒకటి ఉంది, ఆ బండ కింద కూర్చున్నాను నేనైతే ఎండకు భయపడి.
ఉందండి, దాంట్లో అయితే కాయలు లేవు. దీంట్లో అయితే బాగున్నాయి కాయలు, కనపడట్లేదు మీకు అంతే. గుత్తులు గుత్తులు ఉన్నాయి కాయలు, చూడండి కనపడతాయి. అక్కడ ఉన్నాయి గుత్తులు గుత్తులు. అప్పుడో రాలపల్లి అన్నారు ఈ మాన్ని, ఇంకా రాలపట్లేదు. చూడండి ఎంత బాగున్నాయి కాయలు. అసలు చూద్దామన్నా చింతమాన్లు కనపడట్లేదు, ఎందుకంటే మాన్లు మొత్తం కోసేశారు కాబట్టి. అక్కడక్కడ పడ్డాయి చింతకాయలు, గాలికేమో రాలినాయి. గుత్తులు చూడండి ఎలా ఉన్నాయో. స్వీటీ దా దా దామా దా లాలు రా దా దా. ఇంతకుముందు స్వీటీ అంటే పలికేదండి, ఇప్పుడు స్వీటీలా ఏమీలా. స్వీటీ అన్నా కూడా పలకదు ఉలకదు. ఇంతకుముందు అరిచేది, స్వీటీ రా అంటే అరిచేది. అక్కడున్నాయి గుట్టలో, గుట్టలో ఉన్నాయి, కనపడుతున్నాయి కదా మీకు కూడా. అక్కడ ఉన్నాయి చూడండి గుట్టలో, జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. అక్కడ ఉన్నాయి కానీ దూరంగా ఉన్నాయి, మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇది చూడండి, ఇది బాగా దొంగ మరిగిపోయింది, ఇంటికాడ వేసే ఉంది, అస్సలు మేయట్లేదు, నీడకు పోయి నిలబడుకుంటుంది. ఈరోజు నా పని అయితే ఇదేనండి. ఇంక ఇంటికి వెళ్ళి ఇంకొద్దిసేపు మేపుకొని ఇంటికి వెళ్ళి మళ్ళీ ఇంటికాడ అవన్నీ పనులన్నీ చేసేసి మళ్ళీ పనికి వెళ్ళాలి. ఇంతకీ మర్చిపోయాను, టిఫిన్లు ఏం చేశారండి? నేనైతే అన్నము పుదీనా చట్నీ చేసేసి వచ్చానండి, తిన్నాను కూడా. మీరేం చేశారు నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ కొంచెం నా ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? బాయ్ అందరికీ, మళ్ళీ లైవ్లో కలుద్దాం. Bye bye bye. Subscribers అందరూ ఏమైపోయారండి? నేను మార్నింగ్ 10కి కానీ 9 o'clock కానీ లైవ్ పెడతాను, మళ్ళీ 9కి లైవ్ పెడతాను. ప్లీజ్ అందరూ వచ్చి నా లైవ్కి వచ్చి సపోర్ట్ చేయండి, ఓకేనా? ఓకే అండి, bye, thank you so much.